నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఈ మధ్య పెళ్ళి అవ్వడమే ఆలస్యం, తొందరగా విడిపోతున్నారు వైఫ్ అండ్ హస్బెండ్.
అవునమ్మా,
కారణాలు ఏదైనా కావచ్చు, చిన్న చిన్న కారణాలకు కూడా విడిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే వివాహం జరిగినప్పుడు ముహూర్తం ఏమన్నా ఇబ్బందికరంగా పెట్టుంటారా? జాతికి రీత్యా ఏదైనా ప్రాబ్లం ఉంటుందా? ఇది వరకు కాలంతో పోల్చుకుంటే ఇప్పుడు ఇంకా ఎక్కువైపోయినాయి. ఎందుకని గురుగారు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు విడాకులు అనేది?
అంటే విడాకుల కోసమే వివాహం చేసుకున్నట్టుగానే అనిపిస్తుంది నిజం చెప్పాలంటే. అలా కాదులే కానీ అమ్మా, దీనికి మూల కారణాలు నేను చూసిన దాంట్లో రెండు కనిపిస్తున్నాయి. ఒకటి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, రెండు స్వేచ్ఛ అనేటువంటి పేరుతో స్త్రీలు కూడా ఉద్యోగాలకు వెళ్ళటం. ఆ మాట అంటే స్త్రీలందరికీ కూడా మంట కోపాలు వస్తాయి. అంటే యథార్థం చెప్తే ఎవరిని తట్టుకోలేరు కదండి. అదేంటంటే ఎలా అంటారు అని అంటే, దంపతులు ఇద్దరు ఉద్యోగాలకు వెళ్ళిపోతారు. ఆదరా బాదరాగా పొద్దున్నే లేచేసి బ్రష్ చేసుకొని ఏదో అంత తినేస్తారు, కడుపుకి వెళ్ళిపోతారు. సాయంత్రానికి ఎప్పుడో ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఒక గంట ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకోగలుగుతున్నారా?
లేదు,
లేదు. ఇంటికి వస్తున్నారు, మళ్ళీ ఆ ల్యాప్టాప్ పెట్టి కూర్చుంటున్నారు, మళ్ళీ కాఫీ పెట్టుకుంటున్నారు, ఏదో తింటున్నారు, సరిగ్గా తిండి తిప్పలు కూడా లేవు. అటువంటి పరిస్థితులలో పెళ్లి చేసుకున్నంత మాత్రాన వాళ్ళిద్దరి మధ్యన అన్యోన్యత, ప్రేమ, అనురాగం ఎక్కడి నుంచి వస్తున్నాయండి? అన్యోన్యత, అనురాగం, ప్రేమ ఈ మూడు లేకుండా ఎవరు కలిసి ఉంటారు? ఉండగలరా?
లేదు.
ఒకటి, ఈ ఒకళ్ళకేమో రాత్రిపూట ఉద్యోగం, ఒకళ్ళకేమో ఉదయం పూట ఉద్యోగం. ఈ ఉదయం పూట ఒకళ్ళు వెళ్ళి రాత్రికి వచ్చేస్తే రాత్రి ఒకళ్ళు వెళ్తున్నారు. ఇక ఎందుకు పెళ్ళిళ్ళు చేసుకోవాలి? ఇక్కడ ఏం జరుగుతుందంటే అమ్మా, వాళ్ళకు కూడా తెలియకుండానే వేరే వేరే ఆప్షన్స్ వాళ్ళకి దొరికిపోతున్నాయి. తద్వారా ఏమవుతుంది, కుటుంబంలో మనశ్శాంతి అనేటువంటిది లేకుండా పోతుంది. వివాహం చేసుకున్నారు, చక్కగా ఎంతో ఖర్చు పెడుతున్నారు. ముహూర్తంలో దోషం ఉందా అనుకుంటే వందకి తొంభై తొమ్మిది, వందకి వంద పోవాల్సిందేగా మరి, వందకి వంద విడిపోవాల్సిందే.
విడిపోవాల్సి.
ఇక్కడ అక్కడ కూడా జరిగే లోపం ఏంటంటే, జాతకంలో వీళ్ళు కలవట్లేదు అని అంటే పేరు మార్చేస్తున్నారు. ఈ నక్షత్రం కలవట్లేదండి, వివాహం వద్దు అని అంటే పేరు మార్చేసుకుంటామండి అంటున్నారు.
అవును.
మీ కర్మ మీరు తెచ్చుకుంటున్నారు. ఈ ముహూర్తాలు ఇవి బాగాలేదండి అని అంటే పేరు మార్చి ముహూర్తం పెట్టండి, మాకు ఈ ముహూర్తమే కావాలి. ఆ ముహూర్తాన్ని వచ్చి మీరు కూర్చోగలుగుతున్నారా? అది లేదు. ముహూర్తాల విషయంలో ప్రతి దాంట్లోనూ కూడా ఫోటోగ్రాఫర్లు. మాకు ఒక సమయం, నిర్దిష్ట సమయం, ఆ సమయం నిర్దిష్ట సమయం వరకు తల మీద మేము చేతులు పెట్టిస్తాం. ఆ చెయ్యి ఇటు తిప్పి, ఈ చెయ్యి ఇటు తిప్పి, అటు పెట్టండి, ఇటు పెట్టండి, ఇటు తిప్పి చూడండి. చక్షుషి ఉపసగం హృత్యా తత సుముహూర్తే కన్యాన్ దృష్ట్వా అన్నప్పుడు తలసల తీసేసి ఒకళ్ళు పెట్టుకుంటారు, తలసది ఒకరినొకరు చూసుకోవాలి. ఇటు చూడండి అంటారు, ఇద్దరు ఫోటోగ్రాఫర్ చూస్తారు.
ఫోటో.
వీళ్ళ మొహాలు వీళ్ళు ఎక్కడ చూసుకుంటున్నారు? అక్కడి నుంచే మీకు అనురాగం పోయింది. అనంతరం హనీమూన్ పేరు మీద ఇది నాలుగు నాలుగు రెండు మూడు రాష్ట్రాలు ఏవో తిరిగి వచ్చేస్తున్నారు. ఇంటికి రాగానే కనీసము ఆ ఇద్దరికి వివాహం అయిన తర్వాత ఒక నాలుగు రోజులైనా ప్రశాంతంగా కుటుంబ విషయాలు చర్చించుకుంటున్నారా? లేదు. ఉమ్మడి కుటుంబం, మా అమ్మగారు ఇట్లా, మా నాన్నగారు ఇట్లా, ఇట్లా అయినా చర్చించుకుంటున్నారా? లేదు. నాలుగు రోజులు హనీమూన్ అని వెళ్తున్నారు, వచ్చేస్తున్నారు, ఎవరి ఉద్యోగాలు వాళ్ళకి వెళ్తున్నారు, ఇంట్లోనే పడదు. అమ్మ కాస్త టీ పెట్టి ఇవ్వమంటే నాకు ఉద్యోగం టైం అయిపోతుందండి, డ్యూటీ టైం అవుతుంది. బాసుకి వాల్యూ ఇస్తున్నాం. గృహిణి అంటే ఆమెకు ఉద్యోగం కన్నా ఇంటి పట్టున ఉండి భర్తకి అత్తమామలకి వండి వాళ్ళ పిల్లల్ని చూసుకుంటూ అది దీనికన్నా వెయ్యి రెట్లు ఉత్తమైందండి. ఎందువలనంటే ఉద్యోగం చేసుకుంటే జీతం వస్తుంది, కానీ ఇంట్లో కనుక ఆ స్త్రీ ఒక్క రెండు రోజులు అడ్డం పడుతుందంటే కుటుంబం నాశనం అయిపోతుంది. దేం చేయలేదు కుటుంబం. అంటే అంత గొప్ప స్థానం స్త్రీకి ఉంది. కానీ వాళ్ళ స్వేచ్ఛ అనేటువంటి పేరుతో ఉద్యోగాలు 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 వెళ్ళిపోతూ ఎటు చూసినా డైవర్స్ డైవర్స్. మా ఇద్దరికి పడట్లేదండి, మీ మొహాలు మండా మీ ఇద్దరికి పడ పడట్లేదు అంటున్నావు కదా, పట్టానికి మీరు మొహం మీద ఎదురుకుండా కూర్చుని ఎప్పుడైనా ఒక ఐదు నిమిషాలు ప్రేమగా పలకరించుకున్నారా? తిన్నావా, ఉన్నావా, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు అని అడిగావా? నువ్వు మారిపోయావు, నువ్వు ఏనాడు నన్ను అడగవు, పదిసార్లు నేను నిన్ను అడుగుతా, పదకొండోసారి నాకు ఏదో పనులు అడగను, నువ్వు మారిపోయావు ఒక్కరోజుకి. ఏంటి ఎంతసేపటికి ఒక మనిషే కేర్ తీసుకోవాలి, రెండో మనిషి కేర్ తీసుకోకూడదా? దంపతులు అంటే ఒకరికొకరు పరస్పరం ఉండాలి. పరస్పరం లేకుంటే నేను గొప్ప అనుకుంటే ఎవరికి నష్టం అక్కడ? ఇదొకటైతే చాలామంది పిల్లల్ని అనాథం చేస్తున్నారు వీళ్ళే. ఇట్లా విడిపోవాలని ఉద్దేశం ఉంటే పిల్లల్ని కనకూడదు. పిల్లల్ని కని ఓ వాడికో రెండేళ్ళు మూడేళ్ళు వస్తాయి, వీళ్ళు కొట్టుకు చేస్తారు, విడిపోతున్నారు. వాడు ఇంకో పెళ్లి చేసుకుంటాడు, అమ్మాయి ఇంకో పెళ్లి చేసుకుంటుంది. ఆ పిల్లవాడు ఎవరితో ఉండాలి? అసలు ఎవరితో ఉండాలి ఆ పిల్లవాడు?
అనాథ అనాథ అయిపో
వీడితో ఉందా, అబ్బాయితో ఉందా? ఇంకో అమ్మాయి ఇస్తే వాడిని పట్టించుకోదు. ఆ అబ్బాయి పెళ్లి చేసుకున్నాడా, ఆ అబ్బాయి దగ్గర కనుక పుట్టినవాడు ఉంటే, బిడ్డ ఉంటే వచ్చే అమ్మాయి చూసుకోదు. ఆ అమ్మాయి పెళ్లి చేసుకుంటే వా ఆ అమ్మాయి దగ్గర ఈ బిడ్డ ఉంటే వాడు చూసుకోడు.
చూసు.
అంతే ఉండి కూడా అనాథలు చేస్తున్నారు పిల్లల్ని. వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళిద్దరు కొట్టుకోవడంలో వీడిని పట్టించుకోకపోవడం వలన దొంగలుగాను కాస్త రౌడీ అంటే రకరకాలుగా మారిపోతున్నారు
అవును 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 పేరెంట్స్ లేకపోతే అంతేగా.
మారిపోతున్నారు. ఇంత దాన్ని అసలు పెళ్ళిళ్ళు చేసుకోవడం దానికి? పెళ్లి చేసుకొని మీరు ఉద్ధరించింది ఏముంది? రెండు జీవితాలు నాశనం చేస్తున్నారు, రెండు కుటుంబాలను విడగొడుతున్నారు, అంతే కదండి.
అంతే.
ఇటువంటి దానికి పెళ్లి చేసుకోకర్లా. మీకు పది నిమిషాలు సుఖం కావాలంటే బయట దొరుకుతుంది కదా, పెళ్లి చేసుకోవడం దేనికి అటువంటిప్పుడు ఇంకా ఆ అమ్మాయి జీవితం నాశనం, అబ్బాయి జీవితం నాశనం, వీళ్ళ వల్ల పుట్టేవాడి జీవితం నాశనం. కేవలము కూడా ఈ ఇద్దరు దంపతులు ఇద్దరు ఉద్యోగాలు అనేటువంటి పేరు మీద హై శాలరీ వస్తుంది. ఇంతకన్నా దారుణమైంది ఏంటంటే అండి, ఈ సాఫ్ట్వేర్ రాత్రిపూట ఉద్యోగాలు. ఈ రాత్రిపూట ఉద్యోగం ఏ వీళ్ళందరూ మేము రాత్రిలో కూడా ఉద్యోగాలు చెయ్యము. పదేళ్ల క్రితం ఉన్నాయండి రాత్రిపూట ఉద్యోగాలు. మేము చెయ్యము అని అంటే వాడి కంపెనీ మూసుకోవాల్సిందేగా.
మూసుకోడండి. ఇప్పుడు నేను ఒక ఆఫీస్ పెడతా, రాత్రి తొమ్మిదింటి నుంచి ఉదయం తొమ్మిదింటికి నా ఆఫీస్ అంట, ఎవ్వరు జాయిన్ అవ్వరు, నేనే మూసేసుకుంటా కదాన్ని. మరి వీళ్ళందరూ కూడా రాత్రిపూట మేము చెయ్యము, మన ఆరోగ్యాలు దెబ్బతింటాయి, కుటుంబాలు దెబ్బతింటున్నాయి, వంశాలు పోతున్నాయి, మేము చెయ్యము అని గట్టిగా ఒకే మాట మీద ఉంటే వాడు మార్చుకు చచ్చినట్టు వాడు మారడండి. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఆశ చూపిస్తున్నాడు, హై ప్యాకేజ్, అవునా కదండి? ఆ ప్యాకేజీ కోసము డబ్బులు వస్తాయని లక్షల్లో జీతం వస్తుంది చెప్పి రాత్రిపూట ఉద్యోగానికి వెళ్తున్నావు. లక్షల్లో జీతం మాత్రమే నువ్వు ఆలోచిస్తున్నావు తప్ప శరీరం ఎంత శిథిలం అయిపోతుంది నిద్ర లేక. ఉదయం పూట పడుకుంటా కదా నేను, పని చేయాల్సిన టైంలో పడుకొని పడుకోవాల్సిన టైంలో పని చేస్తానంటే నీకు రేపొద్దున పెళ్ళైతే నీ పరిస్థితి ఏంటి? అమ్మాయితో పది రోజులు ప్రశాంతంగా ఉండగలవా? ఆ పిల్లవాడితో పది రోజులు ప్రశాంతంగా ఉండగలవా? రాత్రిపూట ఉద్యోగం చేస్తున్నావు, ఉదయం వచ్చి కొంపలో పడుకుంటున్నావు, సంసారం ఎప్పుడు చేస్తున్నావు? ఇంట్లో మళ్ళీ పెద్దవాళ్ళ నుంచి సూటిపోటీ, ఇది కాదు పోనీ ఇద్దరు ఉద్యోగాలు చేసిన సాయంత్రానికి వచ్చేస్తున్నాం. సాయంత్రం ఇద్దరు ఉద్యోగం నుంచి రాగానే ఉద్యోగం ఆ ల్యాప్టాప్ అన్ని పక్కన పడేసేసి చక్కగా ఇద్దరు కలిసి ఒక అరగంట ప్రేమగా పలకరించి ఉంటున్నారా? నీకు అనురాగము, ప్రేమ, ఆప్యాయతలు రమ్మంటే ఎక్కడి నుంచి వస్తాయండి? ఎంతసేపటికి కూడా ఈ కొంపకు వచ్చిన తర్వాత కూడా ఆ ల్యాప్టాప్ టిక్కు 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 అని కూర్చుంటూ వినయ్, ప్రీతి, ఏదో ఒక పేరు సంథింగ్, ఇదెట్లా అదెట్లా, ఇంతో ఇంతో దానికి పెళ్ళిళ్ళు చేసుకోవడం దేనికంటే రెండు కుటుంబాలు నాశనం చేయటం దేనికి? స్త్రీ గురించి ఒక్క మాట చెప్తాను. మాత అంటారు, మాతా హతా జిహ్వరసాల భిన్న అంటారు. అంటే ఏంటంటే స్త్రీకి ఇచ్చిన విలువ భూమి మీద ఇంకొక మనిషికి లేదు, దేనికి లేదు. వివాహమై చక్కటి సంతానం కలిగి వాళ్ళందరూ మంచి భవిష్యత్తు పొజిషన్లో ఉన్నారు, ఓ యాభై ఐదు సంవత్సరాల ఏదో వచ్చింది, ఆ స్త్రీమూర్తి కనుక అనివార్య కారణాల వల్ల కనుక చనిపోతే బంధం పోతుంది. గుర్తుపెట్టుకోండి, బంధం పోతుంది. వెంటనే ఆ తండ్రి రెండో నెలలోనూ మూడో నెలలు పెళ్లి చేసేసుకుంటాడు. అదే తండ్రి చనిపోతే యాభై ఆరేళ్ళు అరవై ఏళ్ళు వచ్చి తల్లి తండ్రి చనిపోతే నలభై ఏళ్ళైనా దాదాపుగా స్త్రీ పెళ్లి చేసుకోదు, అలానే పిల్లల్ని సాకుతూ ఉంటుంది. తల్లి చనిపోయింది అని అంటే వంశం పోతుంది అక్కడికి. అంటే ఏంటంటే మాతా హతా జిహ్వరసాల భిన్న, ఇంకా కుటుంబానికి బంధం పోయినట్లే. అంత గొప్ప విషయం స్త్రీకి మాత్రమే ఇచ్చారు. ఇవాళ మనము స్వేచ్ఛ స్వాతంత్రం అనుకుంటూ ఉద్యోగాలు చేసుకుంటున్నాం, మా అంతటి వాళ్ళు లేరు అనుకుంటున్నారు. కానీ మనం ఎంతమంది విడిపోతున్నాం. వివాహం చేసుకున్న తర్వాత పట్టుమని నాలుగు సంవత్సరాలు సంతోషంగా ఎవరు గడుపుతున్నారు అనేటువంటిది ఒక్కసారి అమ్మ అందరూ కూడా ఆలోచించండి. ఎందువల్లనంటే సనాతన ధర్మంలో ఏ ప్రపంచంలో ఏ దేశంలో లేని గొప్పతనం మన భారత సంస్కృతిలో సనాతన సాంప్రదాయంలో స్త్రీకి ఉంది. ఆ గొప్పతనాన్ని మనమే చెడగొట్టుకుంటున్నాం. ఉద్యోగాలను ఇంకోటి ఉద్యోగం చేయడం తప్ప నేను అనట్లా, శుభ్రంగా ఉద్యోగం చేసుకోండి, కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి పట్టున ఉండే ప్రయత్నం చేయండి. అదేంటంటే అంత ఉద్యోగం చేసి వచ్చి ఇంటి దగ్గరికి వచ్చి మేమేం కష్టపడగలుగుతాం? అలా కష్టపడలేము అన్నప్పుడు అసలు ముందు ఉద్యోగ వివాహం చేసుకునే ప్రయత్నం మానేసేసుకోవాలి. ఎవరైనా సరే, పురుషులైనా స్త్రీలైనా సరే. కుటుంబాన్ని పోషించవలసిన బాధ్యత మగవాడిది, ఇంటిని నడిపించవలసిన బాధ్యత స్త్రీది. ఈ రెండు తప్పటం వల్ల కుటుంబాలు అన్నీ కూడా భ్రష్టత్వం చెందుతున్నాయి. స్త్రీ ఎప్పుడు బయటకు వచ్చి కష్టపడుతుంది అంటే భర్త చవట చాతకాని వాడవాలి, లేదంటే తను సంపాదించేది కుటుంబానికి కాకుండా తన ఇష్టం వచ్చినట్టు కనుక ఉంటే పిల్లలు ఉన్నారు కుటుంబాన్ని గడపాలని ఒక ఉద్దేశంతో స్త్రీ బయటికి రావడం మొదలుపెట్టింది. అంతే కాకుండా సంపాదించుకోవాలి ఏదో ఎదగాలి అనే ఉద్దేశంతో స్త్రీ బయటికి రాలా. అక్కడి నుంచి బయటకు వచ్చినటువంటి స్త్రీ ఇవాళ ఏమైందంటే నా సంపాదన నాది నా ఇష్టం అనేటువంటి పొజిషన్కి వచ్చేసాం. అంటే మన మనస్తత్వాన్ని మనం ఏ రకంగా మార్చుకుంటున్నాము. మనకున్నటువంటి గొప్ప పేరు స్త్రీమూర్తి అంటే మాతృమూర్తి అంటారు, పితృమూర్తి అని ఎవరు అనరు, మాతృమూర్తి అంటారు. నగాయత్ర్యా పరం మంత్రం నమాతు పరదైవతం. అంతటి గొప్ప శక్తి స్త్రీకి తప్ప ప్రపంచంలో ఎవ్వరికి దేనికి లేదు. అటువంటి గొప్ప ఔన్నత్యం గల పేరుని మనము ఇవాళ కొన్ని కొన్ని కారణాల రీత్యా చెడగొట్టుకుంటున్నాం. కాబట్టి స్త్రీమూర్తులందరికీ చేతులు దండం పెట్టి చెప్పేది ఏంటంటే, వివాహం చేసుకుంటే ఇంటిని నడిపించే ప్రయత్నం చేయండి. అంతే తప్పితే నేను ఉద్యోగం చేసుకుంటాను, ఇంకోటి చేస్తాను ఇంకోటి చేస్తాను, ఉద్యోగం చేసుకోండి, ఉద్యోగం చేసుకున్నా ఇంటిని కాపాడుకోగలను అంటే స్త్రీకి మాత్రమే పది రకాల భుజాలు ఉంటాయి. పురుషుడు చెయ్యలేడు, వాడి చేత కాదు. వాడు బయటికి వెళ్ళి నాలుగు రూపాయలు సంపాదించుకురాగలడేమో తప్పితే ఇంట్లో ఉండే నాలుగు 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 రోజుల పాటు ఏ వ్యవహారం చేయలేడు. కాబట్టి ఎవరు చేసేటువంటి పని వారు కనుక చేసుకున్నట్టయితే కుటుంబం సవ్యంగా ఉంటుంది. లేదా ఇవాళ పెళ్ళి, రెండేళ్లలో విడాకులు, ఇంకా ఇంకా ముందు రోజు ముందు ముందు రోజులు అంటే ముందే విడాకుల మీద అప్లికేషన్స్ పెట్టుకొని పెళ్లి చేసుకునే రోజులు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం ఎన్నో రకాలుగా. కాబట్టి అటువంటి పరిస్థితులకు వెళ్ళి కలిసి ఉండలేము, అడ్జస్ట్మెంట్ కాలేము, ఈగో నేను నేను కూడా సంపాదిస్తున్నా నా మాట కూడా ఉండాలి అనేటువంటి స్థితి ఉంటే మాత్రం పెళ్లి చేసుకోవద్దు. ఒకటి, ఈ ఆడపిల్లల తల్లులకి మరీ మరీ చెప్తున్నా, అమ్మా కేవలం ఆడపిల్లల తల్లుల వల్లనే కుటుంబాలు నాశనం అవుతున్నాయి. మీరు ఏదైనా అనుకోండి, వివాహమైన తర్వాత మీరు మీ అత్తగారింటికి ఎలా వచ్చారు, ఎలా ఉన్నారు, మీరు యాభై సంవత్సరాలు భర్తతో సంసారం చేశారు, ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఒడిదుడుకులు వచ్చినా అన్నీ ఎదిరించి, కానీ నీ కూతురికి వివాహం చేసి అత్తగారింటికి వెళ్తే అక్కడ ఏదో చిన్న కష్టం వస్తే ఇంటికి వచ్చి ఏమైం జరిగితే జరిగితే చూసుకుందాం, ఏదైతే అది అవుతుందని చెప్తున్నారు. కానీ ఇన్ని సంవత్సరాలు నేను చాలా జాగ్రత్తగా నేర్పర చేసుకుంటూ వచ్చాము, చేస్తూ వచ్చే కదా. అలానే అమ్మ అలా కాదు, ఇలా ఉండాలి, నేర్పరిగా ఉండాలి, సహనం, భూదేవికున్నంత సహనం స్త్రీకి ఉంది, ఇంకెవరికి లేదు. నీ ఒక్క మంచితనంతో సహనంతో నువ్వు నేర్పరిగా చక్కదిద్దుకురామా, ఇలా ఇబ్బందులు వచ్చిందని చెప్పి నాకు చెప్పవద్దు.
ఇవాళ నువ్వు ఏదైనా ఇబ్బంది వచ్చిందని అంటే నేను ఇంటికి వచ్చేయమంటాను, విడాకులు తీసుకోమంటాను, రేపు పొద్దున ఇంకొక పెళ్లి చేసుకుంటే అక్కడ ఇబ్బంది రాకుండా ఉంటుందా అనేటువంటిది ఆ ఆడపిల్ల తల్లులు కూడా ఒక్కసారి ఆలోచించండి. చెప్పాను, కోపం వద్దు, లోతుగా ఆలోచించి పిల్లల జీవితాన్ని ఇబ్బంది పెట్టకుండా భవిష్యత్తుకి భావితరంలో ఉండే భావితరాలు భవిష్యత్ భావితరాలు ఉండేటువంటి పిల్లలకు ఒక మార్గంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేసి వాళ్ళ జీవితాన్ని నిలబెట్టగలరని కోరుకుంటున్నానమ్మా. అది
అద్భుతంగా చెప్పారు. జాతకం ఇవన్నీ పక్కన పెడితే ముందు మన అలవాట్లు మార్చుకోవాలి అంతే.
అది అంతే.